అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda. పెళ్లి కాని వారు తప్పకుండా దర్శించవలసిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం గురించి తెలుసుకుందాం. పెళ్లి జరగడం ఆలస్యమవుతున్న వారి మనోవేదనను తొలగించి వారిని కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించి అనుగ్రహించే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్న క్షేత్రం Tirupatiకి అత్యంత సమీపంలోని శ్రీనివాస Mangapuram. ఇక్కడే స్వామివారు శ్రీ పద్మావతి అమ్మవారిని కళ్యాణం చేసుకున్నారు. ఆయన్ను దర్శించే భక్తుల జీవితాలలో కళ్యాణానికి సంబంధించిన అడ్డంకులను పారద్రోలి సంతోషాన్ని చిగురింపజేస్తారు. పెళ్లి కాని వారితో శ్రీనివాస Mangapuram ఎప్పుడూ కిటకిటలాడుతూ ఉంటుంది. ప్రతిరోజు వేలాది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. వీరిలో పెళ్లి కావాలని కోరుకుని కంకణాలు కట్టే వారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని గుడిలో ఇచ్చే కళ్యాణ కంకణాలు కట్టుకుంటే ఆరు మాసాల్లోపు పెళ్లిళ్ళు జరుగుతాయని భక్తుల విశ్వాసం. నిన్న మొన్నటి వరకు చిత్తూరు, Tirupati జిల్లాల్లోని ప్రజలే కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎక్కువగా వచ్చేవారు. అయితే ఈ నమ్మకం ఆ నోటా ఈ నోటా పడి ఇటీవల కాలంలో బాగా వ్యాప్తిలోకి వచ్చింది. స్వామి విశిష్టత ఈ మధ్యకాలంలో అందరికీ తెలియడంతో ఇప్పుడు కేవలం మన రాష్ట్రం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. భక్తుల నమ్మకానికి తగ్గట్టుగా ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న వెంటనే పెళ్లి కాని అమ్మాయిలకు అబ్బాయిలకు వెంటనే పెళ్లిళ్ళు జరగడంతో స్వామివారికి ఇటీవల కాలంలో ఇంకా బాగా పాపులారిటీ వచ్చింది. ఈ కారణంగా ఇటీవల కాలంలో ఈ గుడికి ఎన్నడూ లేనంత రద్దీ పెరిగింది. Tirupatiకి సరిగ్గా పన్నెండు కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస Mangapuram ఉంది. వివిధ దోషాల కారణంగా పెళ్లిళ్ళు ఆలస్యమవుతున్న అమ్మాయిలు, అబ్బాయిలు, వారి తల్లిదండ్రులు ప్రతిరోజు వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకునేందుకు ఎగబడుతున్నారు. వీరితో పాటు స్వామివారిని దర్శించుకున్న తర్వాత పెళ్ళైన అబ్బాయిలు, అమ్మాయిలు జంటలుగా స్వామివారి పునర్దర్శనం కోసం వస్తూ ఉంటారు. దీంతో ప్రస్తుతం రోజుకి ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక స్థల ప్రాశస్త్యం వివరాల్లోకి వెళితే పద్మావతి అమ్మవారిని వివాహమాడిన వెంకటేశ్వరుడు తిరుమల గిరులకు ఈ మార్గం గుండా వెళ్తుంటే నూతన వధూవరులు గిరుల పర్యటన చెయ్యకూడదని అగస్త్య మహాముని సూచించారని, దాంతో శ్రీవారు శ్రీనివాస మంగాపురంలోనే ఆరు నెలల పాటు ఉండిపోయారన్నది పురాణ ప్రాశస్త్యం. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.